ఇంతవరకు నిన్ను విడిచిపెట్టాను, ఇంతవరకు నిన్ను విడిచిపెట్టా, ఇప్పుడు నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతున్నాను. గట్టిగా కృపతో నీకు నేను వాత్సల్యం చూపుతున్నా. ఆమేన్. ఈ శుభదినము నాడు ఆయన ఏం చెప్తున్నాడంటే, నిత్యమైన కృప నీకుంచి నీకు నేను వాత్సల్యం చూపుతున్నాను. ఆమేన్. నీకు నేను వాత్సల్యం చూపుతున్నా. ఏంటి ప్రభువా, సంవత్సరం ప్రారంభమైందని ఆనందపడిన నాటి నుంచి నేటి దినము వరకు నేను కన్నీళ్లు విడుచుట నువ్వు చూడలేదా? పిచ్చిదానా, పిచ్చోడా, క్షణం విడిచా, క్షణం ఎంతసేపు? క్షణం. నిత్యమైన కృప నీకు విడుదల చేస్తాను. ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు, హల్లెలూయా. సంవత్సరములు జరుగుతున్న తోడనే నా దేవుని కృప వాత్సల్యత మన జీవితాల మీద జరుగును గాక, మన జీవితాల్లో కలుగును గాక, మన మీద ఆయన వాత్సల్యత దిగివచ్చును గాక, మన మీద ఆయన ప్రసన్నత దిగివచ్చును గాక, మన కుటుంబాల మీద ఆయన ఆశీర్వాదం నిలబడి ఉండును గాక. ఈ గుండె అదిరిన క్షణాలు ఎన్నో, ఈ గుండెలో కలిగిన భయాలు ఎన్నో. దేవుని వాక్యం అంటుంది, జనమా నువ్వు భయపడకు, నీకు నేను వాత్సల్యం చూపుతున్నాను. ఆమేన్. ఇది మనుషుని ప్రేమ కాదండి, మనుషుని ప్రేమ కాదు. లోటు కనపరిచమనుకో, ఇక ఎన్ని అంటారు కదా. ఈ ప్రేమలన్నీ ఎలాంటివంటే నిలబెట్టమ్మే ప్రేమలు. ఏ ప్రేమలు ఇవి? నిలబెట్టమ్మేవి. ఎట్ట నిలబెట్టమ్మేవని అన్నావయ్యా అని అంటే, గోతిలో నుండి లేపి యోసేపుని అట్లా అమ్మేశారు. ఎవరు? సొంత అన్నలో. హల్లెలూయా. అయితే నా దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నీ కొరకు సిలువకు దిగి వచ్చినదైన ప్రేమ. గిరాని నన్ను నీవు పైకి లేపితివే, క్రీస్తనే బండపై. ఇప్పుడు ఈ బండ మీద ఉన్నవాడికి తప్ప మిగతా వాళ్ళకి ఆనందం తెలిసిందా? చెప్పరేంటి? ఏంట్రా గోల అనుకుంటారు రోడ్డు మీద పోయేవాళ్ళు.
బావా అసలు నీకు హ్యాపీ న్యూ ఇయర్ బావా, నీకు ఎట్లాంటి న్యూ ఇయర్ మన జీవితంలో రాదు బావా అనుకుని మాట్లాడుకునే వాళ్ళకి ఈ సౌండ్లు వినపడి అంటే ఏంటి గోల అంటారు. పిచ్చోడా, నీకు తెలియదు కదరా, ఇది ఎవరిదనుకున్నా నా దేవుని ప్రేమ, నా దేవుని మకరందం, నా దేవుని వాత్సల్యం. ఈ పూట మనతో చెప్తున్నాడు, ఈ సంవత్సర ప్రారంభంలోనే నీకు నేను వాత్సల్యం చూపుతాను. హల్లెలూయా. నీకేం చూపుతాను నేను? వాత్సల్యం. వాత్సల్యం. ఏ ప్రేమ దూరం అయిపోయింది అనుకుంటున్నావో, ఏ వ్యక్తులు దూరం అయిపోయారు అనుకుంటున్నావో, ఆ వ్యక్తులకు ఆ ప్రేమకు మించినది నేను ప్రకటిస్తున్న నా దేవుని ప్రేమ. ఆమేన్. ఆయన అంటున్నాడు, నేను నీకు వాత్సల్యం చూపుతున్నా. ఏం చూపుతున్నాను? వాత్సల్యం. ఇది వాత్సల్యం ఎప్పటికి తరగనిది. నిమిషమే నిమిషమే, క్షణమాత్రము నిన్ను మహోద్రేకంతో కోపం వచ్చేసిందంట దేవుడికి. వాత్సల్యం చూపుతాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాత్సల్యం మనల్ని ఎలా నడిపిస్తుందో ఒక్క మూడు మాటలు చెప్పి ముగిస్తాను. యెషయా ప్రవచన గ్రంథం 60వ అధ్యాయం 10వ వచనం. అన్యులు నీ ప్రాకాలు కట్టుదురు, వారు రాజులు నీకు ఉపచారం చేస్తారు. ఎలా అనగా నీ కోప్పడి కొట్టే, ఆగమా, నేను కోప్పడి కొట్టే 24వ సంవత్సరములో నీవు పడిన వ్యధ, బాధ, ఇరుకు, కన్నీళ్లు నేను కోప్పడి కొట్టా. నీ మీద నేను జాలి పడతాను. ఇప్పుడు ఈ నూతన సంవత్సర ప్రారంభంలోనే నా ప్రభు ఆత్మ వశుణ్ణై చెప్తున్నాను, ప్రవచన వాక్కుగా చెప్తున్నాను, నీ మీద కటాక్షించి జాలి పడి ఉన్నారాయన. జాలి పడ్డాడు. మనుషుల జాలి ఎలా ఉంటుందో తెలుసా? అయ్యయ్యో భలే పని అయిపోయిందే, చాలా ఇబ్బంది అయిపోయింది అరే రే అని ప్రక్కకెళ్ళి వాడికి అలాగే జరగాలి. మనుషుల జాలి అది. దేవుని జాలి ఎలాంటిది? వింటున్నారా? వింటున్నారా? దేవుని జాలి ఎలాంటిది? ఆ పై మాటలో ఉంది, అన్యులు నీ ప్రాకారాలు కడతారు. స్తోత్రం. అక్కడ ఇంకా రాజులు నీకు ఉపచారం చేస్తారు. దేవుని స్తోత్రం. ఎందుకయ్యా పిచ్చోడు, నా కటాక్షం కలిగింది, నా కటాక్షం నీ మీదకి వచ్చింది.
నువ్వు పనికిరాని పాత్రగా నిలబడిపోయి అందరి ఎదుట గేలి చేయబడి దోషిగా మార్చబడిన నీ స్థితిగతిలో నా ప్రభు కటాక్షం జాలి కలిగింది. రాజులు నీకు ఉపచారం చేస్తారు. ఆమేన్. ఎవరెవరో కింగ్ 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 కనబడినోడు వచ్చి ఉపచారం చేస్తాడు యేసునామములో. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, అన్యులు నీ ప్రాకారాలు కడతారు. ఎవరు కడతారు? అన్యులు. అన్యులు ఎలా కడతారండి? అన్యులు ప్రాకారాలు కడతారా? కూల్చేవాడు కడతాడా? కూల్చేవాడు చేత కట్టిస్తాడు నా దేవుడు. ఆమేన్ చెప్పు. నిన్ను కూల్చి నిన్ను అతలాకుతలం చేసి నీ జీవితాన్ని ఆడుకున్న వాళ్ళు వచ్చి నీ పునాదులు కట్టాలి యేసునామములో. ఆమేన్. అన్యులు నీ ప్రాకారాలు కడతారు. అన్యులు నీ ప్రాకారాలు కట్టేటట్లు చేస్తాడు. హల్లెలూయా. బాబు నీకు దండం బాబు, చెప్పండి, నేను రాజుని. నేనెవరిని? నేను రాజుని. అంత మట్టుకే మొత్తం నువ్వే నడిపించు కథ. ఎవరు చెప్పారు? యోసేపుకి. హల్లెలూయా. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఒరే ఇటు జైల్లోకి వెళ్ళి అడిగాడు. జైల్లోకి వెళ్ళినాడు ఏంటి ఏడున్నాడు? రే గోతులో ఉన్నాడు కదా వీడు, ఇటు గోతులో పడ్డోడు వీడు. రే సొంతాన్ని అమ్మారు ఈయన్ని. రాజు ఇంటి ఆడ కూర్చోబెట్టాడు. ప్రభు జాలి పడ్డాడు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నా ప్రభు నీ మీద జాలి పడ్డాడు. ఈ సంవత్సరం అంతా నీకు కృప వాత్సల్యం వెంటాడుతుంది అంతే యేసునామం. హల్లెలూయా. ఈ వాత్సల్యం ఎలాంటిదంటే అన్యులే నీ ప్రాకారాలు కడతారు, రాజుల్ని ఉపచారం చేస్తారు. వాడు స్థాయి అంటే మన స్థాయి ఏంటి? వాడి స్థాయి ఎక్కడ, మన స్థాయి ఎక్కడ? ఏమండి, 40 బస్తాలు ఆగిరి పిల్లలకి ఇవ్వాలంట. యోసేపు నేను రాజునంతే, డీలింగ్స్ అన్ని ఎవరు చేయాలి చెప్పండి? నువ్వే. నిన్ను అధికారిగా మార్చబోతున్నాడు నా దేవుడు, తలమాలికగా చేయబోతున్నాడు నా దేవుడు. కొట్టాడు, నీకు వచ్చిన శోధనని ప్రభు కొట్టాడు. ఇప్పుడు కటాక్షం మొదలైంది యేసునామములో. కటాక్షం వచ్చింది, సింహాసనమును విడిచి వచ్చినది దేవుని కటాక్షం నీ మీదకు కురియింది.
ఈ కటాక్షం అంటే అన్యులు మన ప్రాకారాలు కడతారు. మనల్ని పాడు చేసిన వాళ్ళ చేత ప్రాకారాలు కట్టేస్తాడు. నేను నమ్ముతున్నా, నిశ్చయముగా పట్టజాలనట్లుగా దేవుడు చేస్తాడు. మన ప్రాకారాలు కూల్చిన వాళ్ళే మన ప్రాకారాలు కట్టబోతున్నారు. ఎవరైతే కంకణం కట్టుకున్నారో వాళ్ళే కడతారు. కారణం ఏంట్రా నువ్వేంట్రా ఇటుకలు సిమెంట్ ఇవన్నీ తీసుకొస్తున్నావు అంటే, ఏమోనండి నాకు ఏం అర్థం కావట్లేదండి. ఎందుకని మొన్నటి దాకా వాడి మీద కత్తి ఎత్తు, కాలు ఎత్తు, చెయ్యి ఎత్తు, ఏంట్రా నాకు అదే అర్థం కావట్లేదు. కత్తి పక్కకెళ్ళింది, దండం పెడుతున్నానండి నేను. జాలి పడ్డాడు. ఎవరు చెప్పండి, ఎవరు? దేవుడు జాలి పడ్డాడు మన మీద. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని ఎవరు చూడలేదు, జాలి కలిగిన దేవుడు చూశాడు. మనల్ని ఎవరు పట్టించుకోవాలా, ఆయన కటాక్షించాడు. అక్కడ ఏమంటున్నాడు? నేను కోప్పడి నిన్ను కొట్టా, కొట్టి తిని గాని గాని అంటే ఆ గానిలోని చాలా విలువైంది ఉంది. నేను కొట్టి తిని కానీ కటాక్షించేసా, కటాక్షించా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కటాక్షించా. నేను కటాక్షిస్తే నిన్ను చెడగొట్టిన వారిని ప్రాకారాలు కడతారు. నిన్ను చెడగొట్టి నిన్ను అవమానం చేసిన వారి నోట ఉచ్చరణ ఆశీర్వాదంగా నా దేవుడు మలుస్తాడు, మలచి నిలబెడతాడు. ఆయన నీ మీద జాలి పడ్డాడంతే. హల్లెలూయా. నీకు నేను వాత్సల్యం చూపుతున్నా. ఏం చూపుతున్నాడు? ఈ వాత్సల్యం ఎలాంటిది అంటే మన మీద జాలి పడి మన ప్రాకారాలు అన్న వాళ్ళ చేత కట్టిస్తాడు. నేను నీ మీద జాలి పడ్డాను. హల్లెలూయా, హల్లెలూయా. నవోదార్పు నిధివి నీవే, నానంద క్షేత్రము. ఇది ఈ క్షేత్రం ఎలాంటిదంటే, ఈ షాలేం గుడారం ఎలాంటిదంటే ఆనంద క్షేత్రం. ఆడిన వారి చేత ప్రాకారాలు కట్టిస్తాడు. మనల్ని ఓడింపు చేయాలని చూసిన వారి ఎదుటే మన ప్రాకారాలు దిట్టపరచబడతాయి. హల్లెలూయా. నీ ప్రాకారం అన్యులు కడతారు, నీకు ఉపచారం రాజులు చేస్తారు. నేను నిన్ను కటాక్షించాను. నా ప్రభు ఈ 2025 సంవత్సరములో నీతో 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 చేస్తున్న వాగ్దానం.
నీ మీద జాలి పడ్డాడు, నీ ప్రాకారాలు వారి చేత కట్టిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీతో ఆడుకున్న వాళ్ళ చేత నీ ప్రాకారాలు కట్టిస్తాడు. నీతో ఆడుకున్న వాళ్ళ చేత ఉపచారం చేస్తాడు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 3:7. యెహోషువ ఎట్లా అన్నాడు? హల్లెలూయా. ఈ యెహోషువ దేవుడితో చెప్తున్నాడు, అయ్యా యెహోషువ దేవుడు అన్నాడు, అయ్యా ఏంటి యెహోషువ, మోషే కంటే నేను బలహీనున్నయ్యా. అక్కడ అంటున్నాడు, నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకు తోడయ్యుందును, ఇశ్రాయేలీలందరూ ఎరుగునట్లు. ఇశ్రాయేలు ఎవరండి? ఇశ్రాయేలు ఎవరు? మొట్టమొదటి మాట అన్యులతో ప్రాకారాలు కట్టించి రాజులతో ఉపచారం చేస్తాడు. రెండోది విశ్వాసుల ఎదుట కనపరుస్తాడు. ఇశ్రాయేలీల వారందరి ఎరుగునట్లు, వారందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాను. హల్లెలూయా. ఇశ్రాయేలీల వారందరూ ఎరుగునట్లు, ఎవరు? దేవుణ్ణి ఎరిగిన వారందరూ ఎరుగునట్లు నిన్ను గొప్ప చేయటం మొదలు పెట్టాడు. ఆమేన్. నువ్వు అనగారి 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 అంత పెడితే ఎవరన్నా బాగుండు, అంత ఇస్తే ఎవరన్నా బాగుండు, అంత చేస్తే ఎవరన్నా బాగుండు అనుకున్న నీ బ్రతుకును గొప్ప చేయటం మొదలు పెట్టబోతున్నాడు. హల్లెలూయా. ఆయన ఒక్కసారి గొప్ప చేయటం మొదలు పెట్టిన తర్వాత దాన్ని ఆపటం ఎవడి తరము కాదు, ఎవడి తరము కాదు. ఒకడు అవునని గాని కాదని గాని చెప్పుటకు భూమి మీద ఏ నరునికి అధికారం ఇవ్వబడదు. గల కారణం ఏంటంటే అది ఆయన ఉద్దేశించిన ఆశీర్వాదం. అక్కడ రాజులు ఉపచారం చేయటానికి, అన్యులు ప్రాకారాలు కట్టడానికి జాలి పడ్డాడు. ఇక్కడ తోడై ఉన్నాడు. నేను మోషేకున్నట్టు నీకు తోడై ఉంటాను, నేను గొప్ప చేయి మొదలు పెడతాను. అక్కడ జాలి పడ్డాడు, ఇక్కడ తోడుగా ఉంటున్నాడు. ఈ సంవత్సరం అంతా నీ మీద ఆయన జాలి ఉంటుంది, కోపం రాదు. పీరియడ్ ఎట్లా వస్తారంటే చేతులు ఎత్తమందరం, కళ్ళు ముద్దమందరం, ఇంతే. మీ కుడి హస్తాన్ని ఎత్తండి. చేయి నొప్పి వస్తుంది, ఎందుకు వచ్చింది? అతి తెలివితేటలు ఎత్తే, అతి తెలివితేటలు అయ్యాక అందరు కళ్ళు ముద్ద.
ఎంతసేపు మూయాలి? అందరం చేతులెత్తి దేవుని ఆరాధిద్దామా? ఏంటో మరి శాఖ ఎత్తితే ఎత్తితే ప్రశాంతంగా ఎత్తాలి, ఎత్తలేకపోతే వదిలేసేయాలి. పట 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 కొట్ట బుద్ధి అయింది. హల్లెలూయా. మీ కుడి హస్తాన్ని ఎత్తండి అంటే ఏది కుడి హస్తం ఏది ఎడమ హస్తం తెలియదు. ఒక ఆవిడ ఎట్లాగే పెట్టుకుని ప్రార్థన చేస్తుంది, బాబు నానా తండ్రి బాబు నానా. స్టార్టింగ్ పీరియడ్ లో ఉన్నది. ఇప్పుడు ఈ దేవుణ్ణి ఎరిగిన బిడ్డలకున్న అతి తెలివితేటలయ్యే. ఇంకో గొప్ప విషయం చెప్పనా? మన దగ్గర నేర్చుకుంటారు తెలివితేటలు. ఎక్కడ? మన దగ్గరే నేర్చుకుంటారు తెలివితేటలు. మళ్ళీ మనకే విచిత్రం చెప్పనా? నేను 2 నెలల క్రితం ఒక వాక్యం చెప్పా. ఎన్ని నెలల క్రితం? 2 నెలల క్రితం. అదే వాక్యాన్ని తీసుకొచ్చి ఆ తెలివి కలిగినోడు నాతో చెప్తున్నాడు, అసలు మోషే జకరియా ఏమంటున్నాడు తెలుసా? అరే 1వ అధ్యాయం 1వ వచనం ఏమని చెప్పరా అంటే రాదు, స్టక్ అయిపోద్ది వ్యవహారం. ఇప్పుడు మన దగ్గర తెలివితేటలు నేర్చుకొని మన ఎదుట చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? శంతిత్తు ముదిరింది అనుకుంటారు, అంత మించి చేసేది ఏం లే. హల్లెలూయా. ఎందుకు ఇదంతా చెప్పానంటే వీళ్ళందరూ ఎరుగునట్లు వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే నాగుపాము మనస్తత్వం కలిగిన వాళ్ళు, వీళ్ళు తోడేలు మనస్తత్వం కలిగిన వాళ్ళు. వీళ్ళందరూ ఎదుట గొప్ప చేయి మొదలు పెడతారు. ఇట్లాంటి మనస్తత్వాలు కలిగిన వారందరూ ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలు పెడతాను. ఆమేన్. వీళ్ళు వారందరూ ఎరుగునట్లు నిన్ను గొప్ప చేయి మొదలు పెడతాను. వాళ్ళందరు పాట ఏంటో తెలుసా? మోషే ఉన్నాడు నాకు. ఇప్పుడు మోషే కనపడతలా. మోషే లేడు. ఎట్లాగా? యెహోషువ అంట. ఈయనేంటి, ఈయన వయసు ఏంటి? ఈయన ఇప్పుడు నడిపించేస్తాడా? ఈ తోడు ఎలాంటిదంటే మధ్య దాకా వచ్చిన తర్వాత కష్టాన్ని చూసి నువ్వు కష్టాన్ని అనుభవించరా, నువ్వు కన్నీళ్ళు అనుభవించరా, నువ్వు దిక్కుమాలి బ్రతుకు బ్రతకరా, నేను వెళ్తున్నాను, ఎంతకాలం నీతో ఉన్నాను అని విడిచిపెట్టి తోడు కాదండి ఇది. మోషేని గనపరిచినట్లుగా ఇశ్రాయేలు అందరి ఎదుట యెహోషువ నిన్ను గనపరుస్తాను. ఎందుకనయ్యా నేనంటే అంత ఇష్టం నీకంటే?
నీ మీద నేను వాత్సల్యం చూపుతున్నా. స్తోత్రం. నా ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ గ్రామంలో మీకు తెలిసిన వారి ఎదుట, మిమ్మల్ని లోచూపు చూసిన వారి ఎదుట గొప్ప చేయటం మొదలు పెడుతున్నాడు. ఆమేన్. గొప్ప అది ఎలా చేస్తాడో కదా ఆయనకే తెలియాలి. మోషేని చంపి యెహోషువను గొప్ప చేశాడు. అడ్డు అనుకున్న వాళ్ళు తీస్తాడు, అవసరం అనుకుంటే నిలబెడతాడు. అల్టిమేట్ గా మనం గొప్ప చేయబడాలి. ఆమేన్. 141:10. రేపు పొద్దున మళ్ళీ ఆరాధన లేదు మనకి. 41:10 చదువమ్మా. నీవు నా దాసుడు అని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నా. నీవు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము. చాలు. అక్కడ ఒక మాట, నీకు సహాయము చేయవాడను నేనే. అదే ఉందా? ఇంక వేరేది ఉందా? నీకు సహాయము చేయవాడను నేనే. ఒకటి, మన మీద జాలిపడి అన్యుల చేత మన ప్రాకారాలు కట్టిస్తాడు, రాజుల చేత ఉపచారం చేయిస్తాడు. రెండవది, తోడై ఉండి ఇశ్రాయేలు వారందరూ ఎరుగునట్లు కనపరుస్తాడు, గొప్ప చేస్తాడు. మూడవది, నిన్ను బలపరిచి నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. బలహీనుడు పరిగెత్తగలడా? బలవంతుడు పరిగెత్తగలడా? బలవంతుడే పరిగెత్తగలడు, బలహీనుడు పరిగెత్తలేడు. అందుకే దేవుడు అన్నాడు, మొదట నిన్ను బలపరుస్తా. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నిన్ను బలపరుస్తా, బలపరిచి నేనే నేనే. ఇక గ్రౌండ్ లోకి ఎవరు దిగారు తెలుసా? కెప్టెన్ దిగాడు. ఇప్పుడు వరకు ఉత్తరతోళ్ళు ఆడారు, ఇప్పుడు ఆయనే దిగాడు. స్తోత్రం, హల్లెలూయా. నేనే నేనే. అయ్యా, గొడ్డలు తెచ్చుకున్నాను, అది ఎక్కడ పడిపోయింది? నీటిలో పడిపోయింది. గొడ్లు మునిగిద్దా తెలిద్దా? ఆకు మునిగిద్దా తెలిద్దా? ఇక్కడ రివర్స్ ఏం తెలియదు? గొడ్లు తేలింది. దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకి. ఏంటి గొడ్లు తేలుతామేంట్రా? నేనే నేనే సహాయం చేస్తా నీకు. గొడ్లు తేల్తది యేసునామంలో. ఏదైతే మునిగి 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 చేయి దాటిపోయింది, చేయి దాటిపోయింది, చేయి దాటిపోయింది, ఇక నాకు దాటిపోయింది, ఇక నాకు రాదు, కుదరదు, అవ్వదు, ఇక నాకు ఈరికే ఇరుకుని మునగేస్తాడు, మునిగేవని తేల చేస్తాడు. ఆమె చెప్పు, ఆమె. నేనే నేనే నీకు సహాయం చేస్తా. ఆమేన్. ఎందుకో తెలుసా? నిన్ను బలపరుస్తున్నాను. ఏం చేస్తున్నాడు? బలపరుస్తున్నాడు. పోరాటంలో ఓదార్పు లేక నిట్టూర్పుతో నేను నిలచితిని, చెదరిపోయిన నా అంతరంగము వేదన కలిగి ఉండగా. అదిరిపోయి ఎవరో చెప్తున్నారు, ఎవరికైనా చెప్పగలం మీ గుండెల్లో బాధ? ఎవరైనా తీరుస్తారా? కొన్ని కొన్నిసార్లు మాట మాట్లాడదు, కన్నీళ్ళు మాట్లాడతాయి కదా. నోట మాట రాదు, కన్నీళ్ళు వస్తాయి, కన్నీళ్ళు మాట్లాడతాయి. నేనే నేనే నీకు సహాయం చేస్తా. ఆమేన్. దేవుడు వాగ్దాన పూర్వకంగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేని విషయంలో కృంగిపోతున్నావో, దేనిని బట్టి నువ్వు నిరుత్సాహం అవుతున్నావో, నిన్ను మొదట బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. ఎవరైనా సహాయం చేస్తే ఏం చేస్తారు? ఉతికి పిండి ఆరేస్తారు. మేము లేకపోతే వాళ్ళకి జీవితమే లేదంటారు. కానీ నా ప్రభు సహాయం చేస్తే జీవితకాలం ఇక ఏమని వర్ణించనాయనా, నీవు నా పట్ల చూపిన కృప, నాపై చూపిన ప్రేమ. ఆమేన్.